Hi, hello, welcome to A P Channel. నేను మీ రాణి. ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకోవాలని చాలా మందికి కోరిక ఉంటుంది. అలాగే కొత్త కొత్త ట్రెండ్స్ ఫాలో అవ్వాలని కూడా అందరూ అనుకుంటారు. మరి దీనికి ఎస్పెషల్గా ఫ్యాషన్ డిజైనింగ్ కోసం కొన్ని కోర్సెస్ కూడా ఉంటాయి. ఇవి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా అలాగే అవైలబిలిటీగా తెస్తూ ఇన్ డీటెయిల్డ్గా మనకి కోర్సెస్ నేర్పించడం, ఆ కోర్సెస్ తర్వాత జాబ్స్ కావచ్చు, అలాగే మనం ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే దానికి కావచ్చు, ఇవన్నీ ఇన్ డీటెయిల్డ్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ కోర్సెస్ని అయితే మనకి విత్ సర్టిఫికేషన్తో ఇస్తూ fashion design fashion wings enterprises వాళ్ళైతే ఆ, మన ముందుకు వచ్చేసారు. అండ్ అలాగే చాలా రోజుల నుంచి వీళ్ళు కోర్సెస్ అనేది రన్ చేస్తున్నారు. మరి ఆ కోర్సెస్ ఏంటి, ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఇన్ డీటెయిల్డ్గా మనకి చెప్పడానికి సుజాత గారు ఉన్నారు. నమస్తే సుజాత గారు.
నమస్తే అండి.
సో ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ప్రతి ఒక్కరూ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఎక్కడ నేర్చుకోవాలి, ఏంటి, ఎలా నేర్చుకోవాలి, ఇవన్నీ డౌట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మీరు ఆ కోర్సెస్ నేర్పిస్తున్నారు కాబట్టి ఆ కోర్సెస్ గురించి కాస్త ఎక్స్ప్లెయిన్ చేయండి.
షూర్ అండి. ఇక్కడ మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ అనేది ప్రీవియస్ టెన్ ఇయర్స్ నుంచి మార్కెట్లోనే ఉంది. So embroidery machine sales and సర్వీస్తో పాటు మన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ కూడా ఇస్తున్నాం. అంటే లేడీస్ అందరికీ కూడా యూస్ఫుల్ అయ్యేలాగా ట్రైనింగ్ ఇవ్వాలి, అది తక్కువ బడ్జెట్లో ఇవ్వాలి అనేది మా కాన్సెప్ట్ అనమాట. సో దానికోసం అని చెప్పేసి అన్ని కోర్సులు అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఫుల్ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ అయినా కూడా, లేదు మనకి ఓన్లీ బ్లౌజెస్ కానీ లెహెంగాస్ కానీ సపరేట్ సపరేట్గా ట్రైనింగ్ తీసుకోవాలన్నా కూడా అన్ని కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మన ఇన్స్టిట్యూట్ ఎలా ఉంటుందో చూపిస్తాము అండ్ ట్రైనింగ్ ఎలా ఇస్తున్నామో అవన్నీ డీటెయిల్గా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్.
ఇప్పుడు ఈ కోర్సెస్ అనేవి చాలా మంది అంటే ఆ, ఇంటి దగ్గర ఉన్న వైఫ్ హౌస్ వైఫ్స్ కావచ్చు, వీళ్ళు కూడా నేర్చుకోవాలనుకుంటారు.
యా. దీంతో
వాళ్ళకి కూడా ఆ, ఇది పనికొస్తుందా?
అందరికీ అవైలబుల్గా ఉన్నాయండి.
ఓకే.
దీంతో స్టడీతో సంబంధం లేదు. అండ్ మీరు ఎక్కడ కానీ ఆల్రెడీ జాబ్ చేసి ఉండి కానీ మీకు ఎక్స్పీరియన్స్ కానీ ఏది అవసరం లేదు. అండ్ క్వాలిఫికేషన్ లేదు, ఏజ్ లిమిట్ కూడా ఏం లేదనమాట. మీకు చిన్నపిల్లలు ఉన్నా కానీ, లేదు స్టూడెంట్స్ బీటెక్ డిగ్రీలు అయిపోయి ఖాళీగా ఉన్నా కానీ, ఎలా ఉన్నా మీరు నేర్చుకోవడానికి అవైలబుల్గా ఉంటుంది. సో మీరు మీ కంఫర్ట్ని బట్టి టైమింగ్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Morning batch and afternoon batches ఉంటాయి. అండ్ నియర్ బై ఉన్న వాళ్ళైతే ఇక్కడికి డైరెక్ట్ వచ్చేసేయచ్చు. నాన్ లోకల్ ఉన్న వాళ్ళకైతే నియర్ బై హాస్టల్ ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడే మనకు కొన్ని రూమ్స్ కూడా ఉంటాయి. రూమ్స్ ఫుల్ అయితే బయట మన హాస్టల్ ఫెసిలిటీస్ ఉంటాయి. దానికైతే సపరేట్ ఛార్జెస్ ఉంటాయి అనమాట.
ఓకే, ఇక్కడ మీరు రూమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి?
రూమ్స్ కూడా ఉంటాయి. కొంతమంది వరకు మనం ఇక్కడ అరేంజ్ చేయగలము, మిగతా వాళ్ళకైతే అందరికైతే చేయలేము. సో దానికి సపరేట్ ఛార్జెస్ అయితే ఉంటాయి. నాన్ లోకల్ నుంచి గ్రూప్స్ వైజ్గా వస్తారు కదా, సో ఎవరైనా ముగ్గురు నలుగురు గ్రూప్స్ వైజ్గా వస్తే ఒక రూమ్లో ఉండి మనం చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
ఫుల్ కోర్స్ అయిపోయిన తర్వాత మీరు బొటిక్ ప్లాన్ చేసుకుంటా అన్నా కానీ, లేదు అని అంటే మీరు ఎక్కడైనా జాబ్ చేస్తా అన్నా కూడా జాబ్ ఫెసిలిటీస్ కూడా చూపిస్తాము. ఒకవేళ బొటిక్ పెట్టుకోవాలి అనుకుంటే లోన్ ప్రాసెస్ కానీ, ముద్ర లోన్కి ఫైనాన్షియల్ మెయిన్ ఇంపార్టెంట్.
అవును.
సో ముద్ర లోన్స్ ఎలా పెట్టుకోవాలి, దానికి సంబంధించి గైడ్ చేస్తాము. నియర్ బై ఉన్న వాళ్ళకైతే ముద్ర లోన్ ప్రాసెస్ కూడా చేపించేస్తాము. వానికి వాటికి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ కానీ, ఆ బొటిక్కి ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అన్ని విధాలుగా గైడ్ చేసి సపోర్ట్ చేయడం అయితే ఇక్కడ చేస్తామండి.
ఓకే, దాదాపుగా టెన్ ఇయర్స్ నుంచి మీరు ఈ కోర్సెస్ అనేవి రన్ చేస్తూ ఉన్నారు. సో చాలా మందికి అంటే ఆ టెన్ ఇయర్స్ ఉందంటేనే మీ బ్రాండింగ్ ఏంటో అర్థమవుతుంది. సో దాదాపుగా ఎంతమంది ఇది ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ మీ దగ్గర నేర్చుకున్నారు, ఎంతమంది సక్సెస్ అయ్యారు?
Yeah. అంటే మనకి ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది ప్రీవియస్ టెన్ ఇయర్స్ నుంచి ఉంది.
Okay.
ఫ్యాషన్ డిజైనింగ్ అనేది లాస్ట్ రీసెంట్గానే స్టార్ట్ చేసాము.
ఓకే.
అందులో కూడా మేము ప్రీవియస్ టెన్ ఇయర్స్ నుంచి కూడా చాలా మందికి ట్రైనింగ్ ఇచ్చామన్నమాట.
ఓకే.
సో అంటే అందరికీ ఇంత ఫుల్ ఫ్లెడ్జ్గా ఇవ్వలేదు కానీ కొంతమందికి ఇచ్చాము.
ఓకే.
హ్యాపీగా బొటిక్ పెట్టుకొని బిజినెస్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. రీసెంట్గా మన ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసామన్నమాట. సో మన ఏపీ ఛానల్లో కూడా ఉంది అది.
ఓకే.
సో ఒకసారి చూస్తే మన కస్టమర్స్ వచ్చారు, అందరు ఒక్కొక్కరైతే ఒక ముగ్గురు నలుగురికి ఎంప్లాయ్మెంట్ ఇస్తూ వాళ్ళు సెల్ఫ్ ఎంప్లాయిడ్గా ఉన్నారు.
ఓకే. ఓకే.
సో ఏ జాబ్ చేసుకోకుండా ఇంటి దగ్గరే ఉండి మంచి బిజినెస్ చేసుకోవచ్చు. సో
ఎస్, అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ఇది ఈ బిజినెస్ అనేది. అండ్ అలాగే మనం చూసుకున్నట్లయితే కొంతమందికి జీరో నాలెడ్జ్ ఉంటుంది, అలాగే కొంతమంది కొంచెం tailoring తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇంకా మోడల్స్ కానీ ఇంకా కొంచెం ఫర్దర్ స్టెప్స్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా కోర్సెస్ నేర్చుకోవడానికి వస్తారు.
అఫ్ కోర్స్
మరి వాళ్ళు వాళ్ళు ఇద్దరితో కంపారిజన్ ఎలా ఉంటుంది ఈ కోర్సెస్కి?
సపరేట్ బ్యాచెస్ ఉంటాయి.
ఓకే.
సో జీరో నుంచి బేసిక్ నుంచి నేర్చుకునే వాళ్ళకి బేసిక్ దగ్గర నుంచి ట్రైనింగ్ ఇస్తామన్నమాట. అంటే వాళ్ళకి ఈవెన్ మిషన్ ఐడియా లేకపోయినా కూడా మిషన్స్ అన్నీ కూడా ఏ టు జెడ్ స్టిచ్చింగ్ దగ్గర నుంచి నేర్పిస్తాము.
ఓకే. ఓకే.
ఆల్రెడీ కొంచెం వచ్చిన వాళ్ళకి పర్ఫెక్షన్ కోసం అని అంటే వాళ్ళకి సపరేట్ క్లాసెస్ ఉంటాయి. అంటే ఇద్దరిని మర్జ్ చేసేది ఏమి ఉండదు, సపరేట్ సపరేట్గా ఉంటాయి అన్నమాట.
ఓకే. Okay.
So perfect blouse blouses కానీ లాంగ్ ఫ్రాక్స్, డ్రెస్సెస్ ఏది కావాలన్నా కూడా హండ్రెడ్ percent పర్ఫెక్ట్గా నేర్పించేస్తాము.
ఇంకా all in one. ఓకే.
వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళారు అని అంటే బిజినెస్లో సెటిల్ అయిపోవచ్చు. And One more thing ఏంటంటే ఇంతకుముందే ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులలో చేసిన వాళ్ళకి అంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే థియరీ నాలెడ్జ్ చాలా ఉంటుంది.
Okay.
మిషన్ మీద వర్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట, ప్రాక్టీస్ అనేది ఉండదు.
అవును.
సో అలాంటి వాళ్ళకి మీరు ఫ్యాషన్ డిజైనింగ్ చేసి ఉండి బయటకు వచ్చి స్టిచ్చింగ్ రాకుండా కొంచెం అటు ఇటుగా స్టిచ్చింగ్ రాకుండా ఇబ్బంది పడే వాళ్ళకి కూడా మేము ఇక్కడ సపరేట్ కోర్స్ ఇస్తాము.
ఓకే. అలాంటి వాళ్ళకి కూడా కంప్లీట్ అయిన ఉన్న వాళ్ళకి.
ఆల్రెడీ ఫ్యాషన్ డిజైనింగ్ కంప్లీట్ అయ్యి ఉండి కంప్లీట్ అయిన వాళ్ళకి స్టిచ్చింగ్ మీద గ్రిప్ లేని వాళ్ళు ఉంటారు చాలామంది. సో గ్రిప్ లేకుండా ఉన్న వాళ్ళకి ఓన్లీ స్టిచ్చింగ్ వరకు క్లాసెస్ కండక్ట్ చేస్తాం.
ఓకే.
Advanced tailoring కోర్స్ ఉంటుంది and advance fashion designing course ఉంటుంది అనమాట.
ఓకే. అండ్ మనకి ఈ సర్టిఫికేషన్ గురించి కూడా చాలా మంది భయపడుతూ ఉంటారు. మరి ఆ సర్టిఫికేషన్లో మనం వాళ్ళకి ఎంత పర్సెంట్ అంటే ఎంత వరకు వాళ్ళకి ఇస్తాము?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మనకి ఇక్కడ ఏదైతే నేర్చుకుంటారో దానికి సంబంధించి సర్టిఫికేట్ సర్టిఫికేట్స్ కంపల్సరీ ప్రొవైడ్ చేస్తాము. If In case మీరు డిప్లొమా కోర్స్ చేయాలంటే government approved Telangana state government నుంచి డిప్లొమా కోర్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
okay. ఓకే. ఓకే.
డిప్లొమా కోర్స్ అయితే వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది. లేదు మిగతావన్నీ షార్ట్ టర్మ్ కోర్సులు కావాలంటే మనకి అంటే ఇప్పుడున్న జనరేషన్లో లాంగ్ టర్మ్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఇలా ఉన్న వాళ్ళకైతే లాంగ్ టర్మ్ కోర్స్ తీసుకొని డిప్లొమా చేసి జాబ్ చేసే ఉద్దేశం ఉండదు.
అవును. తక్కువ టర్మ్. అవును.
ఇంటి దగ్గర పెట్టేసుకోవడానికి బొటిక్ పెట్టుకోవడానికి ఓకే అనుకుంటారు.
అవును.
అలాంటప్పుడు షార్ట్ టర్మ్ కోర్స్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది.
ఓకే. షార్ట్ టర్మ్ అంటే ఎన్ని మంత్స్ ఉంటుంది ఇది?
త్రీ మంత్స్ ఉంటుంది, సిక్స్ మంత్స్ ఉంటుంది.
ఓకే.
ఆల్మోస్ట్ మనకి అన్నీ కవర్ చేసేస్తాం అనమాట. So Daily classes ఉంటాయి.
okay.
అంటే ఒక ప్యాటర్న్ చెప్పాము అంటే అది కంప్లీట్ అవ్వగానే మళ్ళీ నెక్స్ట్ ప్యాటర్న్కి వెళ్ళిపోతుంటాం.
ఓకే.
సో అలా అయ్యేటప్పటికి అందరూ గ్రూప్ లాగా ఉంటారు కాబట్టి డిస్కషన్ చేసుకుంటారు. అండ్ ఎవరికి ఏ మిస్టేక్స్ ఉన్నా మన టీచర్స్ ఫ్యాకల్టీ ఇక్కడే ఉంటారు కాబట్టి అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే.
ఎస్, చూసుకున్నట్లయితే ఈ ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఈ మన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ని అయితే ఎవరికైతే అంటే సెక్టార్స్ వైజ్గా కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అంటే ఆల్రెడీ tailoring వచ్చిన వాళ్ళకి ఇంకా ఫర్దర్ స్టెప్స్ వెళ్ళడానికి ఒక కోర్స్ అయితే అదొక సపరేట్ బ్యాచ్ ఉంటుంది. అండ్ tailoring మీద జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ కోర్సెస్ అనేవి అవైలబిలిటీగా ఉన్నాయి. అండ్ సర్టిఫికేషన్ కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి సర్టిఫికేషన్ అయితే మనకి ఇస్తున్నారు. అండ్ ఆ తర్వాత మనం నెక్స్ట్ ఫర్దర్ ప్రాసెస్ జాబ్స్ చేయాలి అనుకున్న వాళ్ళకి జాబ్స్ ఫెసిలిటీస్ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడా వాళ్ళు చూపించడం జరుగుతుంది. అలాగే ఒక ఇన్కమ్ అనేది అంటే బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి అయితే వాళ్ళకు కూడా బొటిక్ రన్ చేసుకునే విధంగా కూడా కొన్ని టిప్స్ అయితే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అలాగే లోన్స్ కూడా ఈ బొటిక్ పెట్టాలంటే అది చిన్న విషయం కాదు కాబట్టి ఫైనాన్షియల్గా లోన్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ ప్రాసెస్ కూడా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా చాలామంది ఫ్యాషన్ డిజైనింగ్ చేసే వాళ్ళు థీరీ నాలెడ్జ్ అయితే ఉంటుంది. ఆ థీరీ నాలెడ్జ్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ మీద జీరో నాలెడ్జ్ ఉన్న ఒక టెన్ పర్సెంట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి కూడా ఇక్కడ స్టిచ్చింగ్ క్లాసెస్ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది మనకి డిప్లొమో డిప్లొమో కోర్స్ ఉంటుంది. అలాగే షార్ట్ టర్మ్ కోర్సెస్ ఉంటాయి. ఎందుకంటే లాంగ్ టర్మ్లో కోర్సెస్ చేయలేని వాళ్ళకి కూడా ఇక్కడ షార్ట్ టర్మ్ కోర్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అదేవిధంగా ఇది అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ వాళ్ళకి ఓకే, డైలీ వచ్చి క్లాసెస్ అటెండ్ అయ్యి వెళ్ళే వాళ్ళకి ఓకే. కాకపోతే ఇది బ్రాండింగ్ ఉన్న మనకి కోర్సెస్ ఇస్తున్న సెక్టార్ కాబట్టి అండ్ అలాగే ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళకి ఎవరైనా ఇక్కడికి వచ్చి కోర్సెస్ నేర్చుకోవాలి అనుకుంటే కొంచెం చుట్టుపక్కల ఏరియాస్ వాళ్ళకి కూడా ఇక్కడ వచ్చి కోర్సెస్ నేర్చుకునే విధంగా ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకవేళ ఆ రూమ్స్ కూడా ఫిల్ అయిపోయినట్లుంటే దగ్గరగా ఉన్న హాస్టల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఆ హాస్టల్ ఫెసిలిటీస్ని కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి ఇంత బ్రాండింగ్ ఉంది అండ్ అలాగే ఇంత ఖచ్చితత్వంగా అండ్ అలాగే ఇంత మంచి సర్టిఫికేషన్తో అండ్ అలాగే ఫ్యూచర్ కూడా ఎలా ఉండాలి అనే ఒక పర్ఫెక్ట్ ప్లాన్తో మన ముందుకి ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు వస్తున్నారు. కాబట్టి ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ ఎలా నేర్చుకుంటున్నారు, ఆ క్లాసెస్ ఎలా రన్ అవుతాయి, ఇవన్నీ కూడా మనం ఫర్దర్గా చూద్దాం రండి.
సో ఇవన్నీ మనకి చార్ట్స్ ఇస్తామన్నమాట. సో స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళకి కూడా బాడీ ఫ్యాషన్ డిజైనింగ్ ఫుల్ కోర్స్లో మనకి బాడీ అండ్ బ్లాక్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే.
టెన్ హెడ్ అని అనేసి ఇలా మనకి నెక్ కాలర్స్ అయినా కూడా, హ్యాండ్స్ స్లీవ్స్ అయినా కూడా అన్నీ ఫస్ట్ డ్రాయింగ్ చేసేసి ఆ తర్వాత మనకి వాటిని ఎలా ప్యాటర్న్స్ స్టిచ్ చేయాలి, ఎలా డిజైనింగ్ చేసుకోవాలి అనేది క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము.
ఓకే, ఇన్ డీటెయిల్డ్గా.
సో ఇవన్నీ కూడా మన స్టూడెంట్స్కి ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే, బాడీ మెజర్మెంట్స్ కావచ్చు, అలాగే దానికి తగ్గట్టుగా బాడీకి తగ్గట్టుగా మెజర్మెంట్స్ కావచ్చు, అలాగే నెక్స్ కావచ్చు, మోడల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఫస్ట్ డ్రాయింగ్స్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది.
బాడీ మెజర్మెంట్స్ అయినా కూడా.
ఇన్ డీటెయిల్డ్గా క్లాసెస్లో ఫస్ట్ మెయిన్ ఇదే అనమాట. ఎందుకంటే ఫస్ట్ మనకి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, దేనికి తగ్గట్లుగా ఏం ఎలా నే చేయాలి స్టిచ్చింగ్కి సంబంధించి, ఇవన్నీ కూడా ఇక్కడ ఇన్ డీటెయిల్డ్గా వాళ్ళకి చా కొన్ని చార్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇవి బేస్ చేసుకుని కోర్సెస్లో ఇంకా ఇన్వాల్వ్ అవుతారు ఇంకా ప్రాక్టికల్గా.
సో ఇంకా ఉంటాయన్నమాట డీటెయిల్గా. మనకి ఫస్ట్ ఏంటంటే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, సో దాని మెజర్మెంట్స్ ప్రకారంగా మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి, డ్రా చేసుకోవాలి, అవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఓకే. ఓకే.
ఎస్, ఈ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ గురించి థియరిటికల్గా అండ్ అలాగే సర్టిఫికేషన్స్ గురించి ఏమేం చేయాలి ఇవన్నీ కూడా ఇంతకు ముందు చూసాం కదా. ఇప్పుడు ప్రాక్టికల్ క్లాసెస్ ఎలా రన్ అవుతాయి, వర్కింగ్ ఎలా జరుగుతుంది అండ్ క్లాసెస్ వాళ్ళకి దగ్గరుండి ఎలా నేర్పిస్తున్నారు, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. సుజాత గారు, సో ఇక్కడ డిస్ప్లేలో కొన్ని ఐటమ్స్ ఉన్నాయి.
చెప్పండి. యాహ్!
సో ఇవన్నీ ఈ క్లాసెస్ నేర్చుకుంటున్న వాళ్ళు స్టిచ్ చేసినవేనా?
నేర్చుకుంటున్న వాళ్ళు చేస్తున్నవే.
Okay, both western and traditional అన్నీ కూడా.
రెండు రకాలు చేస్తారు.
ఓకే
ఆ! అన్ని ప్యాటర్న్స్ ఇక్కడ నేర్పిస్తాం కదా! వాటిని ప్రాక్టికల్‌గా వాళ్ళు మెటీరియల్ తెచ్చుకొని చేస్తుంటారు.
ఓకే. అండ్ ఇక్కడ చూస్తే క్లాసెస్ జరుగుతున్నాయి.
యాహ్!
ప్రాక్టికల్ క్లాసెస్ గురించి మీరు ఇన్ డీటెయిల్డ్గా ఇందాక చెప్పారు.
ఇక్కడ
సో వాటి గురించి ఇంకొంచెం అంటే
హ్మ్. ష్యూర్. ష్యూర్. మిషన్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అడ్వాన్స్ మిషన్స్ ఉంటాయి.
ఓకే
సో, టీ టీచర్స్ కూడా అందరూ ఇక్కడే ఉండి మనకి కుట్టేటప్పుడు ఎలాంటి డౌట్స్ వచ్చినా కూడా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు.
ఓకే
సో, అన్ని రకాల వర్క్స్ నేర్పిస్తారు కాబట్టి వాళ్ళకి మెయిన్ ఆహ్, ఆన్‌లైన్‌కి, ఆఫ్‌లైన్‌కి ఇదే డిఫరెన్స్ ఉంటుందనమాట. సో, ఆన్‌లైన్‌లో అయితే మనం వాళ్ళకొచ్చిన డౌట్స్ అనేది తర్వాత ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే
సో, మనకి ఇప్పుడు ఆఫ్‌లైన్ కాబట్టి ఇక్కడే ఉంటారు కాబట్టి ట్రైనింగ్ ఇస్తూ ఉంటేనే మళ్ళీ ఏమేమి మిస్టేక్స్ చేస్తున్నారు, అంటే ఎలా చేసుకోవాలనేది దగ్గరుండి చెప్తారు.
ఓకే.
సో, వాళ్ళు నెక్స్ట్ టైమ్ ఆ రి ఆ మిస్టేక్స్ అనేది మళ్ళీ రిపీట్ చేయకుండా చేస్తారు కాబట్టి పర్ఫెక్ట్‌గా వస్తుంది.
డేలో ఎన్ని అవర్స్ ఇలా ప్రాక్టికల్ క్లాసెస్ ఉంటాయి?
అంటే ఇక వాళ్ళ టైమింగ్స్‌ని బట్టి ఉంటుంది. హ్మ్.
Okay.
So, morning batch separate, afternoon batch సెపరేట్‌గా ఉంటుంది కదా! సో, క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉండి కూడా వర్క్ నేర్చుకుంటారనమాట.
ఓకే.
స్టార్టింగ్‌లోనే మిషన్స్ తీసుకోరు కదా! సో, మిషన్స్ ఉన్న వాళ్ళు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకుంటారు. అండ్ జీరో దగ్గర నుంచి బేసిక్ నుంచి వచ్చే వాళ్ళకైతే కొంచెం ప్రాక్టికల్‌గా ఇక్కడ చూసుకుంటే క్లియర్‌గా ఉంటది.
ఓకే.
సో, అందుకని చెప్పేసి ఇక్కడే అన్నీ చేస్తూ వాళ్ళు కుట్టడం కూడా ఇక్కడే నేర్చుకుంటారు.
ఓకే.
అట్లా.
ఇన్ డీటెయిల్గా ఇంకా జీరో నాలెడ్జ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ప్రాక్టికల్గా ఉంటే ఇంకొంచెం పర్ఫెక్ట్గా వాళ్ళ కోర్సెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
హ్యాపీగా. పర్ఫెక్ట్‌గా నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే.
సో, దగ్గరుండి చెప్తాం కాబట్టి మెయిన్ స్టిచ్చింగ్ అంటేనే టెక్నిక్స్. సో, ఆ టెక్నిక్స్ తోటి మనకి ఇక్కడ నేర్పిస్తాం కాబట్టి క్లియర్‌గా వస్తదనమాట.
అండ్ ఎంబ్రాయిడరీ క్లాసెస్ కూడా ఉన్నాయి అంటే ఉన్నాయి కాబట్టి స్టిచ్చింగ్ ఫుల్గా నేర్చుకున్న వాళ్ళకి ఎంబ్రాయిడరీ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళకి కూడా అంటే ఎంబ్రాయిడరీ మిషన్స్ అవన్నీ ఇక్కడే మీరు నేర్పిస్తారా?
అవునండి. ఎంబ్రాయిడరీ అవును. అన్నీ ఇక్కడే అవైలబుల్‌గా ఉంటాయి.
Okay.
So, computer embroidery class ఉంటుంది. అంటే ఈ ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్‌తో పాటు computer embroidery and painting, hand embroidery ఉంటుంది. మగ్గం వర్క్స్ కూడా ఉంటాయి. లేదు విడివిడిగా నేర్చుకుంటామంటే విడివిడిగా కూడా సెపరేట్ ఆహ్, కోర్సెస్ ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే. ఇప్పుడు మనం ఇది చూసుకున్నట్లయితే ఇది అంటే విత్ జీరో నాలెడ్జ్తో వచ్చిన వాళ్ళందరూ ఇలాంటి మోడల్స్ కుడుతున్నారంటేనే వాళ్ళు నేర్చుకుంటున్నప్పుడు గ్రేట్ అనమాట.
సో, ఇలా. అంటే యాహ్!
సో ఈ వర్క్ కూడా ఇంకా కంప్లీట్గా హోల్ ఈ మోడల్ చూసుకున్నట్లయితే
ఆ! హ్యాండ్ వర్క్ అంటేనేమో మనం హ్యాండ్‌తో నేర్పిస్తాము.
ఓకే.
సో, లేదు మిషన్ వర్క్ అంటే మనకి ఎంబ్రాయిడరీ మిషన్స్ పైన నేర్పిస్తామంట. రెండు రకాల వర్క్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. సో ఇది కంప్లీట్గా మనం చూసుకున్నట్లయితే సో డిస్ప్లేలో మనం చూస్తున్నాము ప్రాక్టికల్గా ఇక్కడికి వచ్చి నేర్చుకునే వాళ్ళకి జీరో పర్సెంట్ నాల్ అంటే tailoring లో కావచ్చు, అలాగే ఆ స్టిచ్చింగ్లో కావచ్చు, అలాగే ఈ ఫ్యాషన్ డిజైనింగ్ పట్ల కావచ్చు, జీరో నాలెడ్జ్తో వచ్చిన వాళ్ళు కూడా ఎంత కంప్లీట్గా నేర్చుకునే వాళ్ళు ప్రాక్టికల్గా విత్ ఇన్ షార్ట్ టర్మ్ కోర్సెస్ కావచ్చు, లాంగ్ టర్మ్ కోర్సెస్ కావచ్చు, నేర్చుకుని ఇంత పర్ఫెక్ట్గా చేస్తున్నారు. సో కాబట్టి మీరు కూడా ఈ ఫ్యాషన్ డిజైనింగ్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా రీచ్ అవ్వండి ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ని. సో ఆన్లైన్ క్లాసెస్ కూడా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. ప్రాక్టికల్గా నేర్చుకున్నది వేరు కాబట్టి సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలి అనుకుంటే, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా వచ్చి రీచ్ అవ్వండి. అండ్ కింద డిస్ప్లే చేస్తున్న నెంబర్ అలాగే అడ్రస్కి అయితే రీచ్ అయిపోండి. రాఘవేంద్ర నగర్ కాలనీ, ఉప్పల్ బగాయత్, హైదరాబాద్లో అయితే ఇది ఉంది. సో కంపల్సరీగా కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే రీచ్ అవ్వండి. ఇన్ డీటెయిల్డ్గా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో హ్యాపీగా మీ కోర్సెస్ని స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఎస్, చూసారు కదా ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్ ఎలా నేర్చుకోవాలి, కోర్సెస్కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అండ్ అలాగే కోర్సెస్ చేసిన తర్వాత ప్రాక్టికల్గా దానిపైన పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ ఎలా తెచ్చుకోవాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలి, అలాగే ఆ తర్వాత బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, అలాగే జాబ్స్ని ఎలా ఫెసిలిటేట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇన్ డీటెయిల్డ్గా సుజాత గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్కి ఎవరైతే ఇంట్రెస్టింగ్గా ఉన్నారో అటు నెక్స్ట్ మంత్ నుంచి ఆన్లైన్ క్లాసెస్ కూడా రన్ అవబోతున్నాయి. అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ అయితే ఇక్కడ one one and half year and two years నుంచి కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ ఆఫ్లైన్ కోర్సెస్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ అయితే రీచ్ అయిపోండి. ఇలాంటి మంచి మంచి మోడల్స్, అలాగే మంచి మంచిగా మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి, మంచిగా మీరు సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్కి అయితే రీచ్ అయిపోండి. అడ్రస్ ఎక్కడుందో తెలుసు కదా, రాఘవేంద్ర నగర్ కాలనీ, ఉప్పల్ బాగాయత్, హైదరాబాద్లో అయితే ఉంది. రోడ్ నెంబర్ థర్టీ నైన్లో కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే రీచ్ అయిపోండి. మీరు ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే మీరు ఖచ్చితంగా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు కాబట్టి సో కింద రీచ్ అవుతు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అయితే రీచ్ అయిపోండి. సో ఖచ్చితంగా మీకు ఒక పర్ఫెక్ట్ సొల్యూషన్ అయితే దొరుకుతుంది అండ్ మంచి కోర్సెస్ని అయితే చేసుకోవచ్చు అండ్ హ్యాపీగా మీ బిజినెస్ని స్టార్ట్ చేసేసుకోవచ్చు.
మన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్తో పాటు దాంట్లోనే భాగంగా మన ఫ్యాషన్ వింగ్స్ ఎంటర్ప్రైజెస్ నుంచి ఇంతకుముందు నుంచి సేల్స్ కూడా ఉంది కదా. సో ఆ కోర్స్లో ఇది ఎంబ్రాయిడరీ మిషన్ కూడా నేర్పిస్తామన్నమాట. ఫ్యాషన్ డిజైనింగ్ అండ్ మనకి దాంట్లోనే మగ్గం వర్క్, హ్యాండ్ ఎంబ్రాయిడరీ అవి నేర్పిస్తాం కదా, దాంతోపాటు మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ కూడా నేర్పిస్తాము. సో ఇది ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం ఈజీ అనమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మన కస్టమర్ ఒకటి నేర్చుకున్నారు అని అంటే దాన్ని ఓన్గా బిజినెస్ సెట్ చేసుకునేలాగా ఏ టు జెడ్ కంప్లీట్గా కోర్స్ ఇచ్చేస్తాం. సో దానికోసమనే ఇందులో భాగంగానే యాడ్ చేస్తున్నాం.
ఆపరేటింగ్ అనేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో మీరు ఎవరు నేర్చుకొని ఓన్గా బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారనుకోండి, హ్యాపీగా చేసుకోవచ్చు. ఏ జాబ్ చేసిన దానికన్నా కూడా తక్కువగా ఉండదు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం స్టూడెంట్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ స్టడీస్ అయిపోయి ఏమైనా ఖాళీగా ఉన్నారనుకోండి, త్రీ మంత్స్ కోర్స్ అనేది చాలా షార్ట్ టర్మ్ కోర్సు. నేర్చుకొని పెట్టుకున్నారు అంటే లైఫ్లో ఎప్పటికైనా పనికొస్తుంది అనమాట. అంటే ఇప్పుడు కుడుతున్న వాళ్ళు చూడండి, మీ ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఎవరినైనా చూడండి, ఏదో వర్క్ టైం పాస్కి నేర్చుకున్న వాళ్ళే ఉంటారు. అదే ఇప్పుడు ఓన్గా బిజినెస్ అయ్యి ఉండి ఉంటుంది. సో అందుకనే టైం వేస్ట్ చేయకుండా మీరు స్టడీస్ అయిపోయినా కానీ, లేదు మ్యారేజ్ అయిపోయి కిడ్స్ ఉన్నారు ఇప్పుడు ఖాళీగా ఉన్నాము అనుకున్న వాళ్ళు కూడా నేర్చుకుని పెట్టుకున్నారనుకోండి, తప్పకుండా మనకి ఇది ఇంటి దగ్గరే ఉండి చేసుకునే బిజినెస్ కాబట్టి అది కూడా మనకి రీజనబుల్ ప్రైజెస్తో ప్రొవైడ్ చేస్తున్నాం. మెయిన్గా లేడీస్కి యూజ్ అవ్వాలనే కాన్సెప్ట్ తోటే ఇంత రీజనబుల్గా అన్ని ఫెసిలిటీస్ తోటి మనకి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేదు ఒకసారి విజిట్ అవుతాం అనుకున్నా కూడా కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే మన లొకేషన్ కూడా చేస్తాము. మీరు ఎనీ టైం ఎప్పుడైనా కూడా రావచ్చు. అంటే సండే రోజు కూడా ఓపెనే ఉంటుంది, బట్ క్లాసెస్ మాత్రం జరగవు, కానీ సండే ఓపెనే ఉంటుంది. స్టోర్ విజిట్ అవ్వచ్చు. మన ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సెస్కి గురించి కానీ, ఎంబ్రాయిడరీ మిషన్ కొనుక్కోవాలనుకున్నా కూడా మనకు అన్ని క్లియర్గా డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాము. Thank you.
So ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కీప్ వాచింగ్ AP Channel.